ప్రజల మధ్య, దేవుని ప్రజల మధ్య విభేదాలు సృష్టించడం. దేవుని ప్రజల మధ్య విభేదాలు సృష్టించడం. రెండవ సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. ఉదయముననే లేచి బయలుదేరి పట్టణము యొక్క గుమ్మపు మార్గమందు ఒక తట్టున నిలిచి రాజు చేత తీర్పు నొందుటకై వాద్యమాడు వారెవరైనాను వచ్చి ఉండగా కనిపెట్టి వారిని పిలిచి, నీవు ఏ ఊరి వాడవని అడుగుచుండెను. నీ దాసుడనైన నేను ఇశ్రాయేలుల గోత్రములలో ఫలానా దానికి చేరిన వాడనని వాడు చెప్పగా చాలండి. ఇక్కడ మనము చూసినప్పుడు దావీదు కుమారుడైన అబ్షాలోము కనబడతాడు. అబ్షాలోము అనే మాటకు అర్థం ఏమిటంటే సమాధానమునకు తండ్రి. దేనికంట? సమాధానమునకు తండ్రి అబ్షాలోము అనే పేరుకు అర్థం. ఈ అబ్షాలోమును గురించి మనకి చాలామందికి తెలుసు. అమ్నోనును చంపిన వ్యక్తి అబ్షాలోము. ఈ అబ్షాలోము అమ్నోనును చంపిన తరువాత తండ్రి తనని తన దగ్గరకు రానివ్వడు అని గేర్షోను అను ప్రాంతంలో ఒక రాజు దగ్గర కొన్ని సంవత్సరాలు ఉండిపోయాడు. ఉండిపోయిన తర్వాత అబ్షాలోముకి తండ్రి దగ్గర నుండి ఎలాంటి పిలుపు రావడం లేదు. అంటే కొడుకు ఉన్నాడా చనిపోయాడా అని కూడా తండ్రి అబ్షాలోమును గురించి విచారణ చేయడం లేదు. అయితే ఈ అబ్షాలోముకి ఒక ఆలోచన వచ్చింది. ఏమిటి ఆ ఆలోచన అంటే, దావీదు పరిపాలిస్తున్న ఇశ్రాయేలు ప్రజలని విభజించాలి అని, లేకపోతే వారి మధ్యలో భేదము కలుగ చేయాలి అని మనస్సు అబ్షాలోముకు వచ్చింది. అబ్షాలోముకు వచ్చినప్పుడు దానిని ఒక స్త్రీ ద్వారా నడిపించాలని ప్రయత్నం చేస్తాడు యోవాబు. ఈ రెండు కూడా దావీదు దగ్గర ఫలించలేదు. ఆ స్త్రీ చెప్పిన మాటలు దావీదు వినలేదు, యోవాబు చెప్పిన యోవాబు ఆలోచనని దావీదు పసిగట్టి అబ్షాలోమును దూరంగానే ఉంచేశాడు. ఈ అబ్షాలోముకి ఇంకా తండ్రి మీద ద్వేషం ఎక్కువైపోయింది, కోపం ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి అక్కడ గెర్షోను రాజుతో చెప్పి, నేను మా దేవుడి దగ్గర బలులు అర్పించడానికి వెళ్తున్నాను, నా తండ్రి దగ్గరికి వెళ్తున్నాను అంటే ఆయన వెళ్ళరమ్మని చెప్తాడు. కానీ వెళ్ళి వచ్చిన తర్వాత అబ్షాలోము ఏం చేస్తున్నాడంట, పట్టణము అంటే ఇశ్రాయేలుకి ఈ రోజుకి కూడా ఇశ్రాయేలుకి గుమ్మాలు ఉంటాయి. ఇశ్రాయేలు పట్టణానికి కొన్ని గుమ్మాలు ఉంటాయి. ఆ గుమ్మము దగ్గర అబ్షాలోము నిలవబడి వచ్చిన వారందరినీ పలకరిస్తూ ఉన్నాడు. పలకరించడం మంచిది, తప్పు కాదు. కానీ ఈయన లోపల ఆలోచన వేరుగా ఉంది, ఈయన తలంపులు వేరుగా ఉన్నాయి. ఏమిటి అబ్షాలోము ఆలోచన అంటే, ఆయన మనుషులను పలకరిస్తూ ఒక మాటని మనుషుల హృదయాల్లో నాటుతూ ఉన్నాడు. మీకు న్యాయము తీర్చడానికి, మీ సమస్యలు పరిష్కరించడానికి అక్కడ న్యాయాధిపతులు ఎవరు లేరు. మీ పక్షమున వాదించడానికి అక్కడ రాజు లేడు, అంటే దావీదు లేడు అని అక్కడున్న కొంతమంది హృదయాలలో ఆ మాటల్ని నాటుతూ ఉన్నాడు ఈ అబ్షాలోము. ఎలా నాటుతూ ఉన్నాడు? పిలుస్తూ ఉన్నాడు, మీ గోత్రం ఏమిటి అని అడుగుతున్నాడు, మీరెక్కడి వారు అని అడుగుతున్నారు. అప్పటిదాకా ఇశ్రాయేలీలలో నీది ఏ గోత్రము, నీవు ఎక్కడి వాడువు, ఏ ప్రదేశానికి సంబంధించిన వాడువు అని ఎవ్వరు కూడా అడిగేవారు కాదు. ఈ అబ్షాలోము ఏం చేస్తున్నాడంట, దేవుని ప్రజల మధ్య భేదాన్ని, అంటే నీవు ఫలానా గోత్రానికి సంబంధించిన వాడువు, నీవు ఫలానా గోత్రమునకు సంబంధించిన వాడువు, కాబట్టి నీకు అక్కడ న్యాయము జరగదు. ఎక్కడ చెప్తున్నాడంట, ఇశ్రాయేలీలో దేవుని దేవుడు సంచరిస్తున్న ప్రజల మధ్య ఈ అబ్షాలోము భేదము కలుగ చేస్తా ఉన్నాడు. ఈ రోజుల్లో కూడా సంఘాల్లో భేదాలు ఉంటాయి తెలుసా? పలానా సంఘం వాళ్ళకి పలానా కులం వాళ్ళే వెళ్తారు, పలానా సంఘం వాళ్ళకి పలానా పార్టీ వాళ్ళే వెళ్తారు, పలానా సంఘం వాళ్ళ ఆ సంఘములో వారి వారి క్యాస్ట్కు సంబంధించిన వారే ఉంటారు అని ఈ రోజుల్లో కూడా భేదాలు కలగ చేసుకొని ఆ భేదాలను బట్టి సంఘాలు స్థాపించుకున్న వారు కూడా ఉన్నారు. దానిని కూడా పాపం అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. భేదమును కలుగ చేసేవాడు పాపము చేసినవాడు. మనుషుల్లో భేదమును కలుగ చేసేవాడు అపవాది సంబంధి. ఇశ్రాయేలీయులకి న్యాయాధిపతిగా, ఇశ్రాయేలీయులకు రక్షకుడిగా, ఇశ్రాయేలీయులకు దేవుని చేత ఏర్పరచబడిన వ్యక్తిగా దావీదు ఉన్నప్పుడు దావీదు తనను చేర తీయలేదు అనే కోపముతో అబ్షాలోము ఇశ్రాయేలు సమాజములోనే ఏం చేస్తున్నాడు? భేదము కలుగు చేస్తున్నాడు. నీది ఏ కులము గోత్రము, నీది ఏ ఊరు, ఇలాంటి వారికి ఇక్కడ న్యాయము జరగదు, అక్కడ న్యాయాధిపతులు లేరు అని ప్రజలందరికీ ప్రకటిస్తా ఆ గుర్రం వెక్కి ఆ వీధుల్లో వెళ్తూ ఉన్నప్పుడు వీధుల్లో రాజు కొడుకు వస్తున్నారంటే ఎవరైనా ఏం చేస్తారు? విష్ చేస్తారు, వందనాలయ్యా, నమస్తే అయ్యా అంటారు. అంటూ ప్రజలు ఆయనని వందనము చేస్తూ ఉంటే అబ్షాలోము ఏం చేస్తున్నాడంట, వారి చేతుల్ని ఇలా ముందుకు లాగి ఆ చేతుల్ని ముద్దు పెట్టుకుంటూ ఉన్నాడంట. అంటే రాజు అనే వ్యక్తి సామాన్యుల దగ్గరికి, అతి సామాన్యుల దగ్గరికి వెళ్ళరు. ఈయన ఏం చేస్తున్నాడు? నేను మీ కొరకు న్యాయమును చేయగలుగుతాను అని ప్రజలలో కలిసిపోవడానికి, తండ్రి మీద భేదమును కలుగ చేయడానికి లేని ప్రేమను నటిస్తూ ఉన్నాడు అబ్షాలోము. పాపమైన చెయ్యి తీసుకొని ముద్దు పెట్టుకోగానే అక్కడున్న వారందరూ కూడా ఆయన ప్రేమకి, అదేంటి ఇంత ప్రేమ ఉంది అబ్షాలోముకి అని కొంత సమూహము దావీదును విడిచిపెట్టి అబ్షాలోము వైపు తిరిగారంట. ఈ విషయము దావీదుకు తెలిసి ఈ అబ్షాలోము తనకు ఉన్న ఆ కొద్దిపాటి జనము వలన ఇంకా ప్రేరేపితుడై తన కొరకు మనుషులను సమకూర్చుకున్నాడు. కొంతమంది సొంతగా వచ్చారు. అలా సమకూర్చుకొని తండ్రి మీదకి యుద్ధానికి వెళ్ళడానికి ప్రయత్నము చేస్తూ ఉన్నప్పుడు దావీదుకి ఈ విషయము తెలిసి ఏడుస్తూ ఉన్నాడంట. ఎందుకు ఏడుస్తున్నాడో తెలుసా? దావీదుకి బలము లేక కాదు, దావీదు యుద్ధము చెయ్యలేనంత దౌర్భాగ్యమైన స్థితిలో దావీదు లేడు. కానీ ఒకవేళ దావీదు యుద్ధానికి వెళ్ళాలంటే ఎవరి మీదకి వెళ్ళాలి? తన కన్న కొడుకు మీద యుద్ధానికి వెళ్ళాలి. తన కనిన కుమారుడు మీద యుద్ధానికి వెళ్ళడం అనేది దావీదుకు బాధ కలిగించి, ఒకవేళ మనం ఇక్కడ ఉంటే అబ్షాలోము దొమ్మిగా వచ్చి మనల్ని చంపేస్తాడేమోనని భయపడి తన భార్యలని తన కుమారులని తీసుకొని ఏడుస్తూ ఒలీవ కొండ ఎక్కడం ప్రారంభించాడంట. హల్లెలూయా. అంటే ఈ అబ్షాలోము వలన కుటుంబంలో ఏమొచ్చిందంట? భేదాలు వచ్చాయి, కలహాలు వచ్చాయి. అలానే కాకుండా ఇశ్రాయేలు సమాజములో కూడా వీరు ఫలానా గోత్రం వారు, వీరు ఫలానా ఊరి వారు అనే భేదాన్ని కలుగ చేసిన వాడు అబ్షాలోము. మరి అబ్షాలోము పేరుకు అర్థమేమిటి? సమాధానమునకు తండ్రి. కొంతమంది పేర్లు బలపెట్టుకుంటారు కదా, పేతురు అని పెట్టుకుంటాడు, చూస్తే ఏదో ఒక జైల్లో హత్య కేసులో ఉంటాడు. ఎందుకంట పేరుకు పేతురే కానీ దేవుడు వారి తల్లిదండ్రులు పెట్టబడిన పేరులో లేరు, కానీ వాళ్ళ తల్లిదండ్రులు పెట్టబడిన పేరులో దేవుడు ఉన్నాడు. కానీ ఆ పేరు పెట్టబడిన పేతురులో యేసయ్య లేడు. ఈ అబ్షాలోము కూడా పేరుకు సమాధానమునకు తండ్రి, కానీ తండ్రి రాజ్యమును ఇవ్వలేదు అని ఆ రాజ్యములోనే భేదాలను కలుగ చేయడానికి, భేదాలను సృష్టించడానికి అబ్షాలోము పూనుకున్నాడు. అబ్షాలోము పూనుకొని తండ్రి మీద యుద్ధానికి వెళ్తే తండ్రి ఏం చేస్తున్నాడంట? కొడుకు చేతిలో చిక్కకుండా దాక్కుంటున్నాడంట. ఎవరైనా కానీ యుద్ధాలు బయట ఎంతమందితో అయినా చేయగలుగుతాము, కానీ ఇంట్లోకి వచ్చేటప్పటికి ఏం గుర్తొస్తుందంట? పిల్లల మీద ప్రేమ, పిల్లల మీద జాలి, పిల్లల మీద కనికరం. అరే వీడిని నేనే కదా కనింది, నా బిడ్డని నా చేతులారా ఎలా చంపుకోగలను అని దావీదు ఏం చేస్తున్నాడంట? తలదించుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. అబ్షాలోముకి మాత్రం తండ్రి ప్రేమ అర్థం కావడం లేదు.
ఇశ్రాయేలీయులలో భేదమును కలుగజేసి పాపము చేశాడు అని తండ్రికి అర్థమైనప్పుడు కొడుకు కోసం ప్రార్థించడం మొదలు పెట్టాడు దావీదు. హల్లెలూయా. ఇక్కడ మనకి దావీదు కొండ ఎక్కి, ఒలీవ కొండ ఎక్కి కుమారుడి కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఎందుకంట భేదాలు కలుగ చేశాడు కాబట్టి ఆ కుమారుడిని తప్పించడానికి, ఆ కుమారుడిని విడిపించడానికి ఈయనేం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తూ ఉంటే యేసు ప్రభు కూడా అదే ఒలీవల కొండ ఎక్కాడు. హల్లెలూయా. దేని కొరకు ఎక్కాడు ఆయన? శిష్యులు కూడా యేసు ప్రభు దగ్గర ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? నేను గొప్ప, నేనే యేసయ్య కంటే ఇష్టము, నీకన్నా నన్నే ప్రేమిస్తాడు, నీకన్నా నేను ముందొచ్చాను, నా తర్వాతే నువ్వు వచ్చావు అని శిష్యులు ఏం చేస్తున్నారంట? పస్కా పండుగలో మేడగదిలో దేవుడు ఏర్పాటు చేసిన ఆ విందులో ఒకరినొకరు ఫైట్ అంటే మాటల ద్వారా యుద్ధం చేసుకుంటూ ఉన్నారు. వారికి వారికే విభేదాలు వస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మారు మాట్లాడకుండా ఒక పాత్రని, నీళ్ళని, ఒక టవల్ని తీసుకొని వారందరి పాదాలు కడిగి, అప్పుడు పాదాలు కడిగిన తర్వాత వాళ్ళ వాళ్ళని అంటాడు, ఎవరైతే నాకన్నా చిన్నవాడుగా ప్రతి వానికంటే దాసునిగా ఎంచుకుంటాడో వాడే నా తండ్రి రాజ్యములో కుమారుడు అనబడతాడు అన్నాడు. హల్లెలూయా. అంటే ఎవరైతే ఈ భూమి మీద తగ్గించుకుంటారో వారే దేవుని రాజ్యంలో ఎలా ఉంటారంట? కుమారులుగా, దేవునికి కుమారులుగా, యేసు ప్రభు యొక్క వారసులుగా ఉంటారు అని శిష్యులలో ఉన్న భేదాల్ని ఆయన కడిగిన తర్వాత యేసు ప్రభు మరణ సమయము సమీపించింది అని ఆయన ఒలీవ కొండకు వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. నాకు రాత్రి మాట చదువుతూ ఉన్నప్పుడు దావీదు యెరూషలేమునకు కొంచెం దూరములో ఉన్న ఆ ఒలీవ కొండకి ఎలా వెళ్తున్నాడంట? తల మీద ముసుగు వేసుకొని కన్నీరు కారుస్తూ చెప్పులు కూడా వేసుకోకుండా ఆ పాదాలతోటి ఆ ఒలీవ కొండ ఎక్కుతూ ఏడుస్తూ ఉన్నాడంట అబ్షాలోమును బట్టి.
యేసు ప్రభు కూడా దావీదు వంశమునకు సంబంధించిన దావీదు వంశములోనికి కుమారుడు కాబట్టి ఆయన కూడా ఏం చేస్తున్నాడు? మనుషులలో ఉన్న భేదాల కొరకు, మనుషులలో ఉన్న విభేదాల కొరకు ఆయన కూడా ఒలీవ కొండకు వెళ్ళి నిట్టూర్చి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు పరలోకము నుండి దేవదూత దిగి వచ్చి యేసు ప్రభువుని ఆదరించిందంట. హల్లెలూయా. ఆదరించి వెళ్ళిన తర్వాత ఇంకా యేసయ్యకి భారం ఎక్కువైపోయింది. నా సమయము ఇంకా సమీపముగా, అతి సమీపముగా ఉందని భారం ఎక్కువైపోయి ఆ ఒలీవల కొండ మీద ఆయన ప్రార్థిస్తూ ఉన్నప్పుడు చెమటంట పెద్ద పెద్ద రక్త బిందువులుగా ఆ ఒలీవ కొండంతా పడిందంట. అంటే దావీదు కుమారుడు కొరకు కార్చిన ఆ కన్నీటిని యేసు ప్రభు ఆ కన్నీటికి వెల చెల్లించి మనుషులలో ఉన్న భేదాల్ని తొలగించాడు. హల్లెలూయా. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము నాలుగో వచనములో యేసు ప్రభుని గురించి రాయబడి ఉంటుంది. మా మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకను దానిని ఎదిరింపలేదు. ఎవరు ఎదిరింపలేదంట? పాపము పోవాలంటే రక్తము కారే అంతగా అబ్షాలోము ఎదిరింపలేకపోయాడు, దావీదు ఎదిరింపలేకపోయాడు. కానీ మనుషుల పాపములను తీర్చడానికి యేసు ప్రభు ఏం చేస్తాడంట? ఒలీవ కొండ మీద తన చెమట రక్తముగా కారేటట్లు మన కొరకు ఆయన ప్రార్థన చేశాడు. హల్లెలూయా. ఈ భూమి మీద ఏ మనిషి కూడా మన పాపముల కొరకు రక్తము కార్చలేదండి, మన దోషముల కొరకు రక్తము కార్చలేదు, మనల్ని విమోచించుట కొరకు రక్తము కార్చలేదు. మనల్ని అందరినీ ఆయన రక్తములో ఏక కుటుంబముగా చేయడానికి ఏ వ్యక్తి కూడా రక్తము కార్చలేదు. ఆ రక్తము కార్చిన నీతిమంతుడు ప్రభువైన యేసు మాత్రమే. హల్లెలూయా. కాబట్టి ఆయన ద్వారానే మన పాపములకు విడుదల ఉంది. ఆయన రక్తము ద్వారానే మనము పరలోకానికి చేర్చబడతాము. ఆ రక్తము ద్వారానే మనము ఈ భూమి మీద నీతిమంతులముగా సంచరిస్తాము. హల్లెలూయా. అదే మాటను యోహానుకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఏడులో కొంచెం చివర్లో చూస్తే, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలని పవిత్రులనుగా చేయును. ఏ రక్తం అంటండి? యేసు రక్తము వలనే మన పాపముల నుండి మనల్ని పవిత్రులనుగా చేస్తుంది. ఇది రూఢిపరచడానికి దేవుడు ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము పదవ వచనములో నుండి, యోగుడవు నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడి వారిలో నుండి ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకునుగాను చేస్తివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. గట్టిగా చప్పట్లు కొడదామండి. అబ్షాలోము కలుగ చేసిన భేదమును, అబ్షాలోము కలుగ చేసిన విభేదాలను దావీదు తరములో దావీదు తీర్చలేకపోయాడు. కానీ యేసు ప్రభు ఏం చేశాడంట? ఆయా భాషలోనూ ఆయా ప్రజలలోనూ ఆయా దేశములలోనూ ప్రతి ప్రజలోను ప్రతి జనాంగములోను ఏం చేశాడంట? రక్తమిచ్చి కొన్నాడు. ఆ రక్తమిచ్చి కొనబడిన ప్రజలు దేవునికి రాజ్యముకి సంబంధించిన వారసులుగా ఉన్నారు. ఆయన వారు ఈ ప్రజలందరూ ఎవరంట? ఆయన రక్తములో కడిగబడిన వారందరూ కూడా దేవుని రాజ్య వారసులు. బైబిల్లో దేవుడు ఒక మాటని ఇచ్చాడు అంటే దానిని రూఢిపరచడానికి మనకి అనేకమైన మాటలు బైబిల్లోనే దొరుకుతాయి. కొంతమంది ప్రశ్న వేస్తారు, ఎక్కడ చెప్పాడండి దేవుడు ఆయన రక్తము చేత కడగబడితేనే పరలోకం పోతారని? ఇక్కడ ప్రకటన గ్రంథములో అదే చెప్పాడు ఆయన. ఆయన రక్తము చేత కొనబడిన ప్రతి జనాంగము, ప్రతి ప్రజ, ప్రతి వంశము, అది ఏ వంశమైనా, ఏ దేశమైనా, ఏ ప్రజలైనా, ఏ సంఘమైనా, నీవు ఎక్కడి వాడవైనా సరే బాప్తిస్మము పొంది ఆయన రక్తములో కడగబడితే ఆయన రాజ్య వారసుడవో. హల్లెలూయా. ఆ రాజ్యములో నీవు నేను ప్రవేశించాలి అంటే మన పాపములను కడగబడినప్పుడే ఆ రాజ్యములోనికి మనము ప్రవేశిస్తాం.
మన పాపములు ఒప్పుకొని క్రీస్తు రక్తములో మనకి విమోచన దొరికినప్పుడే దేవుని రాజ్యమైన పరలోక పట్టణములో మనము దేవునికి ప్రజలుగా ఉంటాము. ఆ ప్రాసెస్ జరగడానికే ఈ భూమి మీద సువార్త ప్రకటించడం, ఆ తర్వాత నీటి బాప్తిస్మము పొందుకోవడము, ఆ తర్వాత ఆయన రక్తము ద్వారా కడగబడిన వారు ఆయనలో మనుషులలో ఉన్న భేదాలు వారికి అంటకుండా క్రీస్తు రక్తములో కడగబడిన తర్వాత మనకి భేదాలు ఉండకూడదు. ఈ లోకములో ఉన్న ఒక భేదం ఏమిటో తెలుసా? రెండే రెండు భేదాలు ఉన్నాయి. ఒకటి బాగా డబ్బున్నోడుగైనా పుట్టాలి, రెండవది పెద్ద కులమున్నవాడిలోనైనా పుట్టాలి. ఈ భేదాల్ని తొలగించడానికి ఆయా తెగలు ఆయా భాషలు మాట్లాడే వారిలో నుండి దేవుణ్ణి నమ్ముకున్న వారు, ఆయన రక్తము చేత పాపములను ఒప్పుకొని కడగబడిన వారు సంఘములో చేర్చబడుతూ ఉన్నారు. హల్లెలూయా. అది ఏ నామముతో అంట? యేసు నామము. ఆ నామము తప్పితే మనల్ని ఐక్యంగా ఉంచడానికి భూమి మీద ఏ నామముకు కూడా అది సెట్ అవ్వదు. యేసు నామములోనే, ఆయన సన్నిధిలోనే ఆయన బిడ్డలుగా తీర్చబడిన వారు రకరకాలైన ప్రజలు ఉన్నారు. దేవుని మందిరములో భయభక్తులు లేకుండా ఏలి కుమారులు చంపబడితే మన పాపముల నిమిత్తము యేసు ప్రభు మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఆ మరణము మనల్ని సమీపించకుండా, ఆ మరణము మనల్ని ఏలకుండా ఆయన రాజుగా నిలబడి తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. దావీదు ఒలీవ కొండ మీదకి వెళ్ళి కొడుకు నిమిత్తము కన్నీరు కారుస్తే అబ్షాలోము కలుగ చేసిన భేదాలను విభేదాలను బట్టి తండ్రి ఏడ్చినప్పుడు తండ్రి కుమారుడు యొక్క బాధను తీర్చలేకపోయాడు. కానీ యేసు ప్రభువు ద్వారా దావీదు యొక్క వంశముతో పాటు భూమి మీద వంశాలన్నీ కూడా ఒక క్రమములోనికి మార్చబడ్డాయి. హల్లెలూయా. అదే యేసు క్రీస్తు వంశావళి అని బైబిల్లో వ్రాయబడింది. ఆ వంశావళి ప్రకారము మనమందరము కూడా దేవుని రాజ్య సంబంధులముగా మార్చబడ్డాము. హల్లెలూయా. అట్టి కృపను దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.